అంతా ఆయన వల్లే కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రవి గాయత్రి దంపతులకి ఇద్దరు కొడుకులు. రవికి తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆస్తులు ఏమీ లేవు. రవి తండ్రి కొడుకును చదివించి ఉద్యోగం వస్తే చాలు, వాడి బతుకు వాడు బతుకుతాడు అనుకున్న మనిషి. అదే పోలిక రవికి రావడంతో తన జీవిత ఆశయం కొడుకులిద్దరూ బాగా చదువుకొని జీవితంలో స్థిరపడితే చాలు అని అనుకుని ఆడంబరాలకు పోకుండా ఉన్న డబ్బులు దాచుకుని పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించాడు. వాళ్ల చదువు అయ్యే వరకు ఒక సినిమాకి వెళ్ళడం కానీ హోటల్కి వెళ్ళడం కానీ చేసేవాడు కాదు. అతని భార్య కూడా భర్తకి పోటీగా అతి జాగ్రత్తగా సంసారం గడిపేది. పెద్ద కొడుకు శ్రీకాంత్, చిన్న కొడుకు శ్రీరాములు ఒక ఏడాది తేడాతో పుట్టడంతో చదువులు కూడా ఒకేసారి పూర్తయి ఉద్యోగాల్లో చేరిపోయారు. తల్లిదండ్రుల్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. ఒకరోజు పిఠాపురం నుంచి కామేశ్వరరావు అతని భార్య ఇద్దరూ రవి వాళ్ల పెద్దబ్బాయికి తమ కూతురు వనజని ఇవ్వడానికి మాట్లాడడానికి కైకలూరు వచ్చారు. ఆటో దిగి రవి ఇంటి ముందు దిగిన కామేశ్వరరావు రవి వాళ్ల ఇల్లు చూసి వెలిసిపోయి పెచ్చులుడిపోయిన ఈ ఇంట్లో సంబంధం ఎలా కలుపుకోవాలి అని భార్య వరలక్ష్మితో అన్నాడు. చాలండి, పిల్లాడిని ఇంకా చూడలేదు, అప్పుడే అనుమానాలా? అయినా మనం ఉండే ఇల్లేమైనా భవనమా, పెంకుటిలేగా అంది లోపలికి నడుస్తూ. అనుకోని అతిథుల్ని లోపలికి ఆహ్వానించాడు రవి. రండి మీరు అని ఆగిపోయాడు. నా పేరు కామేశ్వరరావు, నా భార్య వరలక్ష్మి, మాది పిఠాపురం. నాకు ఒక కూతురు, ఇద్దరు కొడుకులు, వ్యవసాయ కుటుంబం అని పరిచయం చేసుకున్నాడు. వ్యవసాయ కుటుంబం అంటున్నారు, మేము బ్రాహ్మణ కుటుంబం అన్నాడు రవి. కామేశ్వరరావు ఫక్కున నవ్వుతూ, భలేవారు సార్, బ్రాహ్మణులు వ్యవసాయం చేయకూడదా? మా తాతగారి నుంచి మాది వ్యవసాయం, మాకు ముప్పై ఎకరాల భూమి ఉంది అన్నాడు. జేబులో నుంచి తన కూతురు ఫోటో తీసి రవికి ఇచ్చి, మా అమ్మాయి వనజ, కుదిరితే మీ పెద్దబాయికి ఇద్దామని వచ్చాం అన్నాడు. ఇంతలో ఉన్నవాటిలో మంచి చీర కట్టుకుని కాఫీ గ్లాసులతో వచ్చి వరలక్ష్మి పక్కన కూర్చొని వివరాలు లాగడం మొదలుపెట్టింది గాయత్రి. కామేశ్వరరావు చెప్పడం మొదలుపెట్టాడు. మా ఇంట్లో లక్ష్మీదేవి ఉంది కానీ సరస్వతీదేవి లేదు. మా ఆవిడ ఎయిత్ క్లాస్, నేను టెన్త్ క్లాస్. మగపిల్లలిద్దరూ వ్యవసాయంలో నాకు సహాయంగా ఉండడంతో టెన్త్ వరకు చదివి ఊరుకున్నారు. ఇహ మా అమ్మాయి ఆడపిల్లని కాలేజీకి పంపడం ఇష్టం లేక టెన్త్ వరకు చదివించాం అన్నాడు. మాకు ఇద్దరు అబ్బాయిలు, ఇంజనీరింగ్ చదివి హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నారు. నేను ఈ ఊర్లో ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ని. ఈ ఇల్లు గవర్నమెంట్ వేలంపాట్లో కొనుక్కున్నాం. ఇవి తప్ప మాకు ఆస్తులు ఏమీ లేవు అన్నాడు రవి.
ఇంటికి రంగులు కూడా వేయించలేదు అంది వరలక్ష్మి. బయటకు కనిపించే రంగులు బయటవాళ్లు చూడడం కోసం వేస్ట్ అని ఇంట్లో మనం చూడ్డానికి రంగులెందుకు, ఆ డబ్బులు పిల్లల చదువుకి ఉపయోగించాం అంది గాయత్రి. అయితే మీ అబ్బాయి ఉద్యోగం తప్ప ఏ ఆస్తి లేదన్నమాట. మాకు పొలాలు ఉంటే గాని కంటికి ఆనవు. ఉద్యోగం నమ్మి పిల్లని ఆస్తి లేని ఇంట్లో ఇస్తే ఇమడలేదు, క్షమించండి అంటూ లేచి బయటకు నడిచారు కామేశ్వరరావు దంపతులు. ఇంత దూరం వచ్చాం వెతుక్కుంటూ, మరీ ఆస్తి లేని సంబంధం, మాకు పిల్లల చదువే ఆస్తి అంటూ గొప్పగా చెబుతున్నాడు అంది వరలక్ష్మి. మాట్లాడుకుంటూ బస్టాండ్ దగ్గరికి వచ్చారు. ఇంతలో వెనక నుంచి ఒరే కామి అంటూ పిలుపు విని వెనక్కి చూసి ఆశ్చర్యంతో, ఒరే వెంకట్ నువ్వేమిటి ఇక్కడ అన్నాడు కామేశ్వరరావు. నేను మన ఊర్లో పొలం అమ్మేసి కైకలూరులో చేపల చెరువులు కొన్నాను. నువ్వు కూడా కొనరా అంటే మేము బ్రాహ్మణం, చేపల చెరువులు మాకెందుకురా అన్నావుగా, ఏమిటి మా ఊరు వచ్చావు అన్నాడు. ఏముందిరా, మా అబ్బాయికి మంచి సంబంధం ఉంది అంటే వచ్చాను. పిల్లాడు ఇంజనీర్, కానీ ఆస్తి లేదు. ఆస్తులు లేని వాళ్ళకి ఎలా ఇస్తామని వెనక్కి వెళ్ళిపోతున్నాం అన్నాడు. నువ్వు వెళ్ళింది రవి మాస్టర్ ఇంటికా? ఈ ఊర్లో ఇంజనీరింగ్ చేస్తున్న బ్రాహ్మణ పిల్లలు వాళ్లే అన్నాడు వెంకట్. అవును, అనవసరంగా వచ్చాం, మరీ మధ్యతరగతి ఇంట్లో ఎలా ఇవ్వాలరా అన్నాడు. వెంకట్ ఒకసారి నవ్వి, ఒరేయ్, కిందటేడాది తుఫాను వచ్చి నీ పొలంలో పంట నాశనమైతే అయ్యా సహాయం చేయండి అని గవర్నమెంట్ని అడుక్కున్నావు, నాతో సహా, గుర్తుందా? అప్పుడు కూడా మాస్టర్ గారి అబ్బాయిల జీతం ఒక్క పైసా తగ్గకుండా వాళ్ళకి వచ్చింది. మన సంపాదన వాన ఎండల మీద ఆధారపడి ఉంది. అందులో నీ కూతురు చదివింది ఎక్కువ కాదు. సరస్వతీదేవి కటాక్షం ఉంటే లక్షలు అవే వస్తాయి. నువ్వు ఎంతో అదృష్టం చేసుకుంటే గాని మీ అమ్మాయి మాస్టార్కి కోడలవదు. ఇప్పటికైనా తెలివి తెచ్చుకుని మళ్ళీ వెళ్ళి మాట్లాడుకో అన్నాడు. నిజమేరా, అంత ఆలోచించలేదు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అడిగితే ఆయన గెటౌట్ అంటాడేమో అన్నాడు కామేశ్వరరావు. మాస్టారు దయాద్ర హృదయుడు, పద నేను కూడా వస్తాను అని మళ్ళీ తిరిగి రవి మాస్టర్ ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టారు. ఎవరా అని తలుపు తీసి గాయత్రి ఉదయం వచ్చిన వాళ్ళని చూసి ఏమైనా మర్చిపోయారా అంది. అవునమ్మా, మాస్టారు ఉన్నారా అని అడిగాడు వెంకట్. కూర్చోండి అని చెప్పి భర్తను పిలిచింది గాయత్రి. రవి ఆశ్చర్యపోతూ, ఏమిటి కామేశ్వరరావు గారు అన్నాడు. అయ్యా, చదువు విలువ తెలియక ఆస్తులు ఉంటే చాలు అనుకుని వెళ్ళిపోయాం. ఇతను మా స్నేహితుడు, ఆస్తిపరుడు. అతను నా కళ్ళు తెరిపించాడు. మా తప్పు క్షమించి మా అమ్మాయిని చూసుకోవడానికి మీ అబ్బాయితో సహా రమ్మని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను అన్నాడు.
అవును మాస్టారు, మా కామేశానికి కొద్దిగా తెలివి తక్కువ. మా అబ్బాయి మీ కాలేజీలో చదువుతున్నాడు, మీ గురించి మా అబ్బాయి చెప్పాడు అన్నాడు వెంకట్. సరే, వీలు చూసుకుని వస్తాం. ఈ ఫోటో మీ అమ్మాయికి చూపించండి. మీ అమ్మాయి ఫోటో మాకిస్తే మా అబ్బాయికి పంపుతాను. మీకు ముందుగా తెలియజేసి వస్తాం అన్నాడు రవి. ఫోటో చూసిన పెద్ద కొడుకు శ్రీకాంత్, బాగానే ఉంది, మీరు ఇష్టపడితే నేను వారం రోజులు సెలవు పెట్టి వస్తాను, మీతో గడిపినట్టు కూడా ఉంటుంది అన్నాడు. గాయత్రి వెంటనే క్యాలెండరు, పంచాంగం శాస్త్రి గారిని అడిగి పెళ్లి చూపులకి తేదీ నిర్ణయం చేసింది. రవి ఆ విషయం కామేశ్వరరావుకి అలాగే కొడుకు శ్రీకాంత్కి, చిన్న కొడుకు చెవిలో కూడా వేశాడు. అనుకున్న తేదీకి పిఠాపురం చేరుకున్నారు కారులో. ఊరి మొదట్లో కామేశ్వరరావు, వెంకట్ మోటార్ సైకిల్ మీద నుంచొని రవి దంపతుల్ని శ్రీకాంత్ను ఆహ్వానం పలికి ఇంటికి తీసుకుని వెళ్లారు. పనివాళ్ళనుకుంటా శ్రీకాంత్ని చూసి అచ్చు సినిమా హీరోలా ఉన్నాడని గుసగుసలాడుకుంటున్నారు. మీరు ఇక్కడే ఉన్నారే అని వెంకట్ని పలకరించాడు రవి. మా కామేశం కూతురికి పెళ్లి చూపులంటే ఒకరోజు ముందే వచ్చేశాను అన్నాడు. తన స్నేహబంధం తెలియజేశాడు. ఉన్నంతలో ఇల్లు నీట్గా ఉంది. పెద్ద దొడ్డి ఉండడం వల్ల నాలుగు గేదెలు రెండు ఆవులు కట్టేసి ఉన్నాయి. అమ్మాయిని తీసుకుని వచ్చి చూపించారు. ఫోటోలో కంటే బాగానే ఉంది. కామేశ్వరరావు తన కూతుర్ని లోపలికి పంపించి ఒక్క నిమిషం అంటూ తను కూడా లోపలికి వెళ్ళి కూతుర్ని అడిగాడు. నాకు ఓకే అంది సిగ్గుపడుతూ. బయటకు వచ్చి రవికి విషయం చెప్పి, మీ అబ్బాయి అభిప్రాయం తెలుసుకుంటే ఈరోజు తాంబూలాలు పుచ్చుకుందాం, మిగిలిన విషయాలు పెద్ద సమస్య కాదు అన్నాడు. శ్రీకాంత్ తండ్రికి మెసేజ్ పెట్టాడు. నాకు సరే, మీరు అమ్మా సరే అంటే ప్రొసీడ్ అవుదాం అన్నాడు. రవి, అయ్యా కామేశ్వరరావు గారు, మాకు కూడా సరే. అయితే ఒక విషయం మీకు ముందుగా చెప్పాలి. ఏమిటంటే మా తరఫున బంధువులు ఒక అరవై మంది వరకు వస్తారు. పెళ్లి పిఠాపురంలో అంటే వారందరినీ నేను ఖర్చులు పెట్టుకుని తీసుకుని రాలేను. మాకు కట్న కానుకలు అక్కర్లేదు. పెళ్లి బాగా చేయడం, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇచ్చి వసతి ఇస్తే చాలు. లేదంటే మీరు పెళ్లి మా ఊర్లో చేస్తే భోజనాల ఖర్చులు తప్ప మీకు ఏమీ ఉండవు అన్నాడు. ఇదేం పెద్ద కోరిక బావుగారు, మీ ఊరికి పది కార్లు పంపుతాను. మా గార్డెన్లో ఉన్న గెస్ట్ హౌస్లో వసతి ఇస్తాను. ఇక మా అమ్మాయి పేరున ఐదు ఎకరాల పొలం ఇస్తాను అన్నాడు వరుస కలుపుతూ. శ్రీకాంత్ అన్నాడు, పొలం మాకొద్దు, పెళ్లి చేసి పంపించండి, పొలం పనులు మాకేమీ తెలియవు అన్నాడు. దాని విషయం నేను చూసుకుంటాలే అల్లుడు, నీకు పంట మీద వచ్చే ఆదాయం అంతే అన్నాడు కామేశ్వరరావు. మిగిలిన పనులు చకచకా అయిపోయాయి. వేసవి కాలంలో పెళ్లి ఘనంగా జరిగింది. భార్యను తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాడు శ్రీకాంత్. వెళ్లే ముందు మామగారికి చెప్పాడు బావమరుదుల్ని చదువులో పెట్టమని. సంవత్సరాలు గడుస్తున్నాయి. రవి రిటైర్ అయ్యాడు. పెద్ద కొడుకు శ్రీకాంత్ కూడా తండ్రి అవడంతో రవి గాయత్రి ఇల్లు అమ్మేసి హైదరాబాదులో కొడుకులతో పాటు స్థిరపడ్డారు. చిన్న కొడుకు శ్రీరామ్ మూలా నక్షత్రం అవడంతో సంబంధాలు త్వరగా కుదరడం లేదు.
ఒకరోజు శ్రీకాంత్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి అతని భార్య విచారంగా ఉండడం చూసి ఏమైంది అని అడిగాడు. తన తమ్ముళ్ళు చెడు స్నేహాలు పట్టి అప్పులు చేసి పొలం పంచివ్వమని గొడవ పెడుతున్నారని, అప్పుల వాళ్ళు వీళ్ళని ఎక్కడ చంపేస్తారో అని భయంతో పొలం అమ్మేసి అప్పులు తీర్చి మిగిలిన పొలం వాళ్ల పేరున రాసిచ్చాను, ఇహ నీ పొలం మిగిలింది, త్వరలో స్వాధీనం చేసుకో అని ఫోన్ చేసి చెప్పారు నాన్న అంది. తండ్రికి ఈ విషయం చెప్పాడు శ్రీకాంత్. కోడల్ని కూడా పిలిచి రవి అన్నాడు, చూడు శ్రీకాంత్, వనజ, మొదటినుంచి ఈ పొలాల గొడవ మనకి లేదు. ఇప్పుడు ప్రతి ఏడాది మీ నాన్నగారు పంపించే పంట మీద వచ్చిన డబ్బులు కూడా మనకి అంత అవసరమా? అందుకే వనజ, మీ నాన్నగారికి చెప్పు, నీకు ఇచ్చిన ఐదు ఎకరాల భూమి మీద వచ్చే డబ్బులు వారి జీవితాంతం వాడుకోమని నేను కూడా చెప్పమన్నాను అని చెప్పు అని అన్నాడు. మామగారి దయాద్ర హృదయానికి వనజ ఆశ్చర్యపడి తండ్రికి విషయం చెప్పింది. అయినా కామేశ్వరరావు అంతో ఇంతో ప్రతి సంవత్సరం కూతురికి పంపిస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఉదయం అక్కడికి దగ్గరలోనే ఉన్న కాలనీ నుంచి శంకరం గారు వచ్చి, అయ్యా, మాకు ఒక్కగాని ఒక్క కూతురు, పేరు రజని, ఇంజనీరింగ్ పూర్తి చేసుకుంది, ఉద్యోగం ఇంకా రాలేదు. మీ రెండవ అబ్బాయిని నేను రెండు మూడు సార్లు చూశాను. మీకు ఇష్టమైతే ఒకసారి మీ కుటుంబ సమేతంగా వచ్చి మా అమ్మాయిని చూసుకోండి అన్నాడు. చాలా రోజుల నుంచి సంబంధాలు రావడం పోవడంతో ఈ సంబంధం కుదురుతుంది అనే నమ్మకంతో సరే అని ఒక ఆదివారం శంకరం గారింటికి బయలుదేరి వెళ్ళారు. పిల్ల బంగారం బొమ్మలా ఉంది. శ్రీరామ్కి రజని నచ్చడం, అలాగే రజనీకి శ్రీరామ్ నచ్చడంతో మాటలు మొదలుపెట్టారు. మీ అబ్బాయి జాతకం ఉంటే ఇస్తే మా శాస్త్రి గారికి చూపిస్తాను, మీరు కూడా మా అమ్మాయి జాతకం చూపించుకోవచ్చు అంటూ కూతురి జాతకం కాగితం రవి చేతుల్లో పెట్టాడు. మాకు జాతకాల మీద నమ్మకం లేదండి, అంతా భగవంతుడి చేతిలో ఉంది, ఇదిగో మా అబ్బాయి జాతక పత్రిక అంటూ ఇచ్చి బయటకు వచ్చారు. ఈ సంబంధం కూడా కుదిరేటట్లు లేదు, వీళ్ల జాతకాల పిచ్చి చూస్తూ ఉంటే అన్నాడు రవి భార్యతో. అనుకున్నట్లే మీ అబ్బాయి నక్షత్రం మూల, మూలా నక్షత్రం వాడు నష్టజాతకులు అని మా అమ్మాయికి కుదరదు అని అన్నారు. క్షమించండి, మేం మీ సంబంధం కలుపుకోలేం అని అన్నాడు శంకరం గారు. ప్రతిరోజు వాకింగ్కి శంకరం ఇంటి మించి వెళ్లే రవికి ఎందుకో ఆ వైపు వెళ్లడం అనిపించి మరో రోడ్లో నడుస్తూ, అయినా నేనెందుకు భయపడాలి అని మళ్ళీ యథాప్రకారం రోజూ నడిచే రోడ్లోకి వెళ్ళాడు. శంకరం ఇంటి ముందుకు రాగానే నడక వేగం పెంచాడు. ఇంతలో సార్ అని పిలుపు విని వెనక్కి చూశాడు. శంకరం ఇంటి ముందు స్కూటీ ఆపి రవి దగ్గరికి వచ్చిన రజని, క్షమించండి, నాకు జాతకాల మీద నమ్మకం లేదు, మీ సంబంధం నాకు నచ్చినా నా తల్లిదండ్రుల్ని ఎదిరించలేను అంది.
పర్వాలేదు తల్లి, నీకే బంగారు బొమ్మలా ఉన్నావు, మంచి సంబంధం వస్తుంది, తల్లిదండ్రుల మాట జవదాటకూడదు అని అక్కడి నుంచి కదిలాడు. గాయత్రి రోజు పూజలు చేస్తూ తన కొడుకు శ్రీరామ్కి మంచి సంబంధం రావాలి అని కోరుకుంటూ చేసిన ప్రసాదం రవికి తినిపించడంతో రవికి బ్లడ్ షుగర్ వచ్చింది. డాక్టర్ గారి సలహాతో వాకింగ్ ఎక్కువ చేయడం మొదలుపెట్టాడు. ఆ రోజు పద్ధతిగా శంకరం ఇంటి దగ్గర నుంచి నడుస్తూ ఉండగా శంకరం ఇంటి ముందు పందిరి వేస్తూ కనిపించింది. ఇంటికి రంగులు ఎప్పుడు వేశారో కొత్త ఇల్లులా కనిపిస్తోంది. బహుశా ఆ అమ్మాయి పెళ్ళనుకుంటా అనుకుంటూ ఇంటికి చేరి భార్యకి చెప్పాడు. పోనీలేండి, మన ఇంట్లో అడుగు పెట్టాల్సిన అమ్మాయి వేరే ఇంటికి వెళ్తోంది, ఏదైనా రాసిపెట్టి ఉండాలి. చేసే పూజలు అన్నీ ఏమవుతున్నాయో అంది గాయత్రి. ఏమవుతాయి, నా కడుపులో షుగర్గా మారిపోయాయి అన్నాడు నవ్వుతూ రవి. నాలుగు రోజుల నుంచి నీరసంగా ఉండడంతో వాకింగ్కి రెస్ట్ ఇచ్చాడు రవి. ఇదిగో ఈ జీడిపప్పు ఉప్మా తినండి, నీరసం తగ్గుతుంది అంటూ ప్లేట్ భర్త చేతికి ఇచ్చినట్లే ఇచ్చి, అదుగో కలియుగ నారదుడు సుందరమ్మ వస్తోంది, ఆవిడ కళ్ళు దిష్టి కళ్ళు అంటూ ప్లేట్ పట్టుకుని పోయింది. విన్నారా ఈ విషయం? మిమ్మల్ని కాదన్న శంకరం తన కూతురికి పెళ్లి కుదుర్చుకున్నాడు. అంతా బాగుంటే మొన్న రాత్రి పెళ్లి జరిగేది. పాపం పెళ్లికొడుకు వాళ్ళు వస్తున్న బస్సు కాలులో పడి పెళ్లికొడుకు అతని తండ్రి చనిపోయారట. పెళ్లి ఆగిపోయింది. తన కూతురు జాతకం గొప్పది అన్నాడుగా అంటున్న సుందరమ్మని వారించి, ఇతరుల దుఃఖాన్ని చూసి ఇంత సంతోషంగా ఎలా ఉన్నారు అన్నాడు రవి. దాంతో మొహమ్మాడిన సుందరమ్మ, అవునులే నాయనా, మీరందరూ చదువుకున్నవాళ్లు, నాకేం తెలుసు దేనికి సంతోషించాలో దేనికి ఏడవాలో. మా ఆయన నా పెళ్ళైన ఏడాదికే పోవడంతో ఎవ్వరింట్లో పందిరి కనిపించినా ఒక్కటే ఆవేదన అంటూ వెళ్ళిపోయింది. నాన్న, పదిహేను రోజుల నుంచి మీరు వాకింగ్కి వెళ్ళడం లేదు, ఇలా అయితే షుగర్ మందులు వాడాల్సి వస్తుంది. పదండి, నేను కూడా వస్తాను, అలా నడుద్దాం అన్నాడు శ్రీరామ్. సరే పద అని తండ్రి కొడుకులు నడక మొదలుపెట్టారు. శంకరం ఇంటి ముందుకు వచ్చేసరికి రవి మనస్సు కలుక్కుమంది. ఏమిటో ఆ దేవుడి లీలలు అనుకుంటూ ముందుకు కొంత దూరం వెళ్ళి, అబ్బాయి ఇంకా వెనక్కి వెళ్దాం, శంకరం గారింటి ముందు వెలవెలాబోతున్న ఆ పందిరి చూసి నాకు చాలా బాధ అనిపిస్తోంది, ఇహ నడవలేను అన్నాడు. నాన్న, ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత అతను పోయాడా అన్నాడు. పెళ్లికి వస్తూ పోయాట, అయినా ఈ సుందరం లాంటి కాకులు పొడుస్తున్నారుగా ఆ అమ్మాయి తప్పు అని అన్నాడు రవి. ఒక్క మాట నాన్న, పెళ్లి కాలేదు కాబట్టి అమ్మాయిని నేను చేసుకుంటే ఎలా ఉంటుంది అన్నాడు శ్రీరామ్. కొడుకు వంక చూసి, బాగానే ఉంటుంది, ఆమెకి కొత్త జీవితం ఇచ్చినట్లు అవుతుంది. శంకరంగారు ఒప్పుకున్నా మీ అమ్మని ఒప్పించడం ఎలా అన్నాడు. నాన్న, అమ్మని మాయ చేయడం మీకు నేను చెప్పాలా అన్నాడు.
సరే పద, ముందు శంకరం గారిని పలకరించి చూద్దాం అని శంకరం ఇంటికి వచ్చారు. ఇంటి ముందు నుంచుని కూలీలతో పందిరి విప్పేసేయమని అంటున్నాడు. ఆగండి శంకరం గారు, మీరు ఏమీ అనుకోనంటే ఒక విషయం చెప్పాలి. జరిగిన విషాదం తెలిసింది. జాతకం చూసి కుదిరిచ్చిన పెళ్లి జరగకుండా పోయింది. ఎవరికెప్పుడు ఏం జరగాలో ఆ కృష్ణ పరమాత్మ చేతిలో ఉంది. మనుషులు చెప్పే జాతకంలో మంచిని తీసుకుని చెడుని ఆ భగవంతుడికి వదిలేయాలి. మీరు నమ్మే జాతకం ప్రకారం మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే పైకి రాకుండా పోతారు, లేదంటే అఖండ జాతకులు అవుతారు అని కదా. మా అబ్బాయి ఇంజనీరింగ్లో గోల్డ్ మెడల్ సంపాదించాడు. మంచి ఉద్యోగం, మంచి జీతం. మీరు నమ్మిన జాతకంలోని రెండో భాగం మా అబ్బాయి. ఇప్పటికి మీరు ఒప్పుకుంటే మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకుంటాం అన్నాడు. ఈ మాటలు విన్న శంకరం గారి భార్య పరుగున వచ్చి రవి చేతులు పట్టుకుని, మీరు అన్నది నిజమేనా? మా అమ్మాయికి ప్రాణభిక్ష పెట్టడానికి వచ్చిన భగవంతుడే మీరు అంది. శంకరం గారు తెప్పరిల్లి శ్రీరామ్ని కౌగిలించుకుని, మమ్మల్ని కాపాడడానికి వచ్చిన శ్రీహరిలా ఉన్నావు నాయనా, బుద్ధి తక్కువైంది. మా అమ్మాయి మాట వినకుండా జాతకమంటూ కూర్చుని దాన్ని అగ్నిగుండంలోకి తోశాను. నువ్వు మీ నాన్నగారు మమ్మల్ని కాపాడారు అని వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్ళి ఆ పక్కన గదిలో ఉన్న మా అమ్మాయిని ఒక్కసారి పలకరించి విషయం చెప్పిరా నాయనా అన్నాడు. రాత్రి భోజనమైన తర్వాత పడుకోబోతూ భార్య గాయత్రితో అన్నాడు, పాపం శంకరంగారి అమ్మాయి ఏం పాపం చేసింది అని ఇంత కష్టం తెచ్చిపెట్టాడు భగవంతుడు అన్నాడు. ఉదయం నుంచి నేను అదే బాధపడుతున్నాను. చక్కగా ఉన్న అమ్మాయికి ఈ అపవాదేమిటి అని అంది. గాయత్రి, నువ్వే దేవుడు అయితే ఆ అమ్మాయిని ఎలా కాపాడేదానివి అన్నాడు. అసలు అమ్మాయి పెళ్లి సవ్యంగా జరిపించి కలకాలం హాయిగా ఉండేటట్లు దీవించేదాన్ని అంది. అయితే ఇప్పుడు నువ్వే దేవుడివి ఆ అమ్మాయి పాలిట అంటూ జరిగిన విషయం చెప్పాడు. పెళ్లికి ముందే పెళ్లికొడుకు చనిపోయాడు. అటువంటి అమ్మాయిని శ్రీరామ్కి చేసుకుంటే అంటూ ఆగిపోయింది. నువ్వే దేవుడు అని నీ పేరు గాయత్రి, ఇహ నీ కోడలికి ఆపద ఎలా వస్తుంది అన్నాడు. తీసేద్దాం అనుకున్న పందిరి అలాగే ఉంచారు. బాజాలు మోగాయి. సుందరమ్మ మరో రోడ్లో సంచరిస్తోంది. కామేశ్వరరావు దంపతులు, శంకరం దంపతులు రజని కొడుకు ఉయ్యాల ఉత్సవానికి వచ్చారు. రవి దంపతులు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అంతా ఆయన వల్లే అని. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.